Hello friends, welcome back to my channel Dream Life Diaries. ఈరోజు మనం ఒక మంచి యూనిక్ టాపిక్ గురించి అయితే మాట్లాడడానికి వచ్చాను. సో అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టాపిక్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మీ జీవితం మీ సొంత నిర్ణయాలతో మీకు ఇష్టమైన మార్గంలో నిర్మించుకోవడానికి ఈ ఛానల్ మీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. సో మీరు పని చేయడం కోసం జీవిస్తున్నారా లేక నిజమైన విజయాన్ని అనుభవించడానికి ప్రయత్నిస్తున్నారా? సో ఈరోజు మనం ఉద్యోగం అంటే ఏమిటి అనే దాని టాపిక్ పైన మాట్లాడతాను. సో మీరు నిజంగా పని చేస్తున్నారా లేక ఉద్యోగం అనే పేరుతో సమయాన్ని గడుపుతున్నారా? ప్రతి రంగంలో అభివృద్ధి పెరుగుతుంది, ప్రజలకు అవగాహన పెరిగింది. ఇప్పుడు ఎవరు నిదానంగా పనిచేసే వారిని ఉపేక్షించరు. నేటి కాలంలో పని చేయడం అంటే కేవలం ఒక ఉద్యోగం కాదు, అది సమాజం ముందుకు తీసుకెళ్లే బాధ్యత. థామస్ అల్వా ఎడిసన్ 1300కి పైగా ఆవిష్కరణలు చేశాడు. ఆయన మాటల్లో ఆయన ఏమన్నారంటే, మన శ్రమ కేవలం 1% మాత్రమే, మిగతా 99% కష్టపడటమే. అండ్ అమెరికా మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ, నా దేశం నాకు ఏమిచ్చిందని కాదు, నేను నా దేశానికి ఏమిచ్చానో అని ఆలోచించాలి అని అన్నారు. మన దేశంలో ఎందరో నాయకులు వచ్చారు, కానీ కొందరే ప్రజల గుండెల్లో నిలిచారు. ఎందుకంటే వారు నిజమైన సేవకులు. అయితే మనం ఏ పని చేస్తున్నా మనం దీన్ని ఒక బోరింగ్ ఉద్యోగంలా కాకుండా ఒక ప్లేయింగ్ గ్రౌండ్ లాగా చూడాలన్నమాట. పని మీద ప్రేమ పెంచితే ఉద్యోగం కాదు, అది మన ప్రయాణం అవుతుంది. సో మీరు నిజంగా మీ కెరియర్లో మెరుగుపడాలని అనుకుంటున్నారా? ఉద్యోగం కేవలం ఒక కర్తవ్యం కాకుండా మీ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దే అద్భుత అవకాశం అని భావించండి. సో ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా ఈ టాపిక్ని ఫర్దర్గా చూడడానికి నా ఛానల్ డ్రీమ్ లైఫ్ డైరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీ ముందు తీసుకొస్తూ ఉంటాను. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు మరిన్ని టాపిక్స్ అనేవి వస్తాయి. Thank you for watching.